బండి ఉన్న ప్రతి ఒక్కర్నీ ఇప్పుడు కాస్త టెన్షన్ పెట్టే వార్త ఒకటొచ్చింది.
అవును.
అదేంటంటే ఈ వెహికల్ ఫిట్నెస్ ఫీజులు ఇవి భారీగా పెరిగాయనంటున్నారు. అసలు దీన్ని మనం కొంచెం లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఇది మామూలు పెంపు కాదు. కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ఒక గీత గీసింది.
అంటే ఏ విధంగా?
అంటే వాహనాల వయసును బట్టి ఫీజులను 3 స్లాబులుగా విభజించారన్నమాట.
ఆ స్లాబులా?
అవును. 10 నుంచి 15 ఏళ్లు, 15 నుంచి 20, ఆ తర్వాత 20 ఏళ్లు దాటిన వాటికి.
ఇక్కడే అసలు విషయం ఉంది అంటున్నారు. ముఖ్యంగా ఆ 20 ఏళ్లు దాటిన వాహనాల యజమానులకు ఇది పెద్ద షాక్ అని.
నిజమే. వాళ్లపై ఫీజులు ఏకంగా 10 రెట్లు పెరిగాయి.
10 రెట్లా?
అమ్మో!
ఉదాహరణకు చెప్పగలరా? ఇప్పుడు ఒక భారీ వాహనం అంటే బస్సు లాంటిది ఉంటే.
దానికి ఇప్పుడు కొత్త ఫీజు ₹25,000.
25,000.
అవును. అలాగే మీడియం కమర్షియల్ వెహికల్ అంటే చిన్న లారీల లాంటి వాటికి 20,000.
మరి టాటా ఏస్ లాంటి చిన్న గూడ్స్ వాహనాలకు?
వాటిని LCV అంటారు కదా, వాటికి 15,000.
సరే, ఇక ఆటోల సంగతి?
ఆటోలకు 7,000, బైకులకు ₹2,000 ఫిక్స్ చేశారు.
2,000? 20 ఏళ్లు దాటిన బైక్కా?
అవును, 20 ఏళ్లు దాటిన బైక్.
ఇది నిజంగా చాలా పెద్ద పెంపు. మరి కాస్త తక్కువ వయసున్న వాహనాలకు ఏమైనా ఊరట ఉందా?
ఆ ఉంది. 15 ఏళ్లు దాటిన వాహనాలకు ఫీజులు దీనితో పోలిస్తే చాలా తక్కువ.
ఎంత తక్కువ?
ఇప్పుడు 15 ఏళ్లు దాటిన బైకుకు ఫీజు కేవలం ₹400.
అమ్మో, ఎంత తేడా! 20 ఏళ్లు దాటితే 2,000, 15 దాటితే 400.
అవును. అలాగే మన కార్లు అంటే LMVకి ₹600.
ఓకే.
ఇక మీడియం కమర్షియల్ వెహికల్కైతే ₹1,000. దీన్ని బట్టి ప్రభుత్వం ఆ 20 ఏళ్ల మార్కును ఎంత సీరియస్గా తీసుకుందో అర్థమవుతోంది.
ఇప్పుడు అత్యంత కీలకమైన విషయం ఇంకోటుంది. ఈ కొత్త నియమాలు వెంటనే అమల్లోకి వచ్చాయంటున్నారు, నిజమేనా?
అవునండి, అక్కడే చాలామందికి అసలు సమస్య. తక్షణమే అమల్లోకి వచ్చాయి ఇక్కడ ఉంటుంది.
ముందస్తు సమాచారం లేకుండా ఇలా చేయడం వల్ల చాలామంది ఇబ్బంది పెడతారు కదా.
పడతారు. ఈ ఫీజుల పెంపు వెనుక అసలు ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం యొక్క వాహన స్క్రాపేజ్ పాలసీని ప్రోత్సహించడం.
అంటే పాత వాహనాల్ని రోడ్ల మీద నుంచి తీసెయ్యాలనా?
సరిగ్గా అదే. పాతవి.